మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు మంత్రి ఉత్తమ్ కుమార్ కు లేఖ రాయడంతోనే రంగనాయక సాగర్లోకి గోదావరి జలాలను విడుదల చేశారని బీఆర్ఎస్ నాయకులు అన్నారు. ప్రభుత్వం నీటిని విడుదల చేయడంతో ఈ ప్రాంత రైతులు హర్షం వ్యక్తం చేశారు. siddipet జిల్లా చిన్నకోడూరు మండలం రంగనాయక సాగర్లోకి గోదావరి జలాలు రావడంతో గంగమ్మకి బీఆర్ఎస్ నాయకులు ప్రత్యేక పూజలు నిర్వహించారు.
Success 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 success.
యాభై వేల మందితో ధర్నా చేస్తామంటే తప్ప ప్రభుత్వంలో కదలిక వస్తలేదు, స్పందన వస్తలేదు. ఈ విధంగా ఏ విధమైనటువంటి దూరదృష్టి ప్రభుత్వానికి లేదు. మరి దూరదృష్టి ఉన్నట్టయితే ఈ నీళ్ళేవో ఒక నెల కిందనో నెల పదిహేను రోజుల కిందనో ఇడిచినట్టయితే మరి ఈ రోజు ఈ రైతాంగము ఇంకొంత ఎక్కువ సాగు చేసుకునేటువంటి అవకాశం ఉండే, ఈ రోజు ఇక భూగర్భ జలాలు కూడా మరి పెరిగే అవకాశం ఉంటుండే. ఈ విధంగా ఎండబెట్టి ఇప్పుడు మధ్యలో ఈ నీళ్ళు ఇచ్చి మరి ఇప్పటికైనా హరీష్ రావు గారు లేఖ స్పందించినందుకు ఇచ్చినందుకు ప్రత్యేకంగా హరీష్ రావు గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మరి భవిష్యత్తులో ఏ విధమైనటువంటి మరి మా అబద్ధాలు చెప్పడం మానుకొని మరి రైతుల ప్రయోజనాలే మరి రైతుల యొక్క మరి బాగోగులు చూసే విధంగా ఈ ప్రభుత్వం మసులుకోవాలని మెదులుకోవాలని చెప్పి సందర్భంగా నేను డిమాండ్ చేస్తాను.
సత్యమే ఎన్నడూ నిలబడతా ఉంది, సత్యమే జయిస్తుంది అనడానికి నిదర్శనమే ఈనాడు రంగనాయక సాగర్లో వస్తున్నటువంటి ఈ పరవళ్లు దొక్కుతున్నటువంటి గోదావరి జలాలు. తప్పకుండా ఎన్నడైనా బీఆర్ఎస్ పార్టీకే ప్రజల యొక్క అండదండలుంటాయి, కేసీఆర్ హరీష్ రావు గారి యొక్క నాయకత్వానికే ప్రజల యొక్క మద్దతు ఉంటుందని చెప్పి చెప్పడానికి నిదర్శనమే ఈనాడు ఈ గోదావరి జలాల పరవళ్లు తొక్కటం. తప్పకుండా రాబోయే రోజులలో కేసీఆర్ పట్ల మరి బీఆర్ఎస్ పార్టీ నాయకత్వం పట్లనే ప్రజలు విశ్వాసాన్ని ఉంచుతారని చెప్పి ఈ సందర్భంగా ధీమా వ్యక్తం చేస్తూ, మరి ప్రత్యేకంగా ఈ ప్రాంత వాసిగా హరీష్ రావు గారికి, కేసీఆర్ గారికి, అదేవిధంగా మా హరీష్ రావు గారి యొక్క లేఖకు స్పందించినటువంటి స్పందించి గోదావరి నీళ్లను మళ్లీ రంగనాయక సాగర్కు పంపించినటువంటి ప్రభుత్వానికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తాం.